Welcome to Praja Chaitanyam sir.
నమస్తే అండి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన చేశారు సార్. ఆయన మాజీ ఎమ్మెల్యే నెల్లూరు జైల్లో ఉన్నారు. దాన్ని ఎట్లా చూడవచ్చు? తొలి ప్రెస్ మీట్ కూడా పెట్టారు, బయటకు వచ్చి స్ట్రాంగ్ వర్డ్స్ మెసేజ్ కూడా ఇచ్చారు క్యాడర్కి. అవి ఎట్లా చూడవచ్చు సార్?
అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీ నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కేసుకు సంబంధించి జైల్లో ఉన్నారు. వారిని పరామర్శించే పేరుతో వెళ్ళారు. బహుశా మీరు అన్నట్టు టెక్నికల్గా చూసినప్పుడు ఇది రెండోసారి ఆయన మాట్లాడడం ఓపెన్గా. అయితే మొదటిసారి ఆయన మెసేజ్ ఇచ్చాడు, ఎన్నికల తనంతరం విజయం పైన అపజయం పైన ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది. ఆయన ఏమి ప్రెస్తో మాట్లాడలేదు. ప్రెస్తో మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం. రెండు అంశాలుగా చూడాలి. ఒకటి, సహజంగా వాళ్ళ పార్టీలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ముఖ్యమైన నాయకుడు. ముఖ్యంగా పల్నాడు ఏరియా అనేది కొంత ఆధిపత్య రాజకీయ స్వభావం కలిగినటువంటి ఏరియా. సహజంగా ఇట్లాంటి కొన్ని దాడులు ఇట్లాంటి జరిగినప్పుడు కాన్ఫిడెన్స్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి పల్నాడు ఏరియాలో నాకు తెలిసి కాసు వాళ్ళ తర్వాత, కాసు కుటుంబం తర్వాత ఇద్దరు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ పల్నాడు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా పల్నాడు చెందిన నాయకుడు అయినా కూడా ఆయన కొంచెం ఈ ఆధిపత్య రాజకీయాలతో సంబంధం లేకుండా ఎదిగిపోయిన నాయకుడు. ఆయన కొంచెం డిఫరెంట్ పాలిటిక్స్. కాబట్టి పల్నాడు ఏరియాలో పార్టీ పటిష్టంగా ఉండాలంటే ఖచ్చితంగా ఫెరోసియస్ లీడర్స్ అనేది తప్పదు. కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అతి ముఖ్యమైన నాయకుడు. అయితే తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అనేది ఇంకా కోర్టులు చెప్పాలి. ఆల్రెడీ కేసు ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుడు కేసు అని చెప్పచ్చు, తెలుగుదేశం కరెక్ట్ కేసు అని చెప్పచ్చు. అది మనకు సంబంధం లేకపోయినప్పటికీ కూడా అది కోర్టులో ఉంది, కోర్టు తేల్చనివ్వండి. కాబట్టి ప్రధానంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి అరెస్టుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పర్యటనని రెండు కోణాల్లో చూస్తాను. ఫస్ట్ ఏంటంటే, ఒకటి భరోసా ఇవ్వడం, కాన్ఫిడెన్స్ ఇవ్వడం లీడర్షిప్కి. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కలవడం అంటే పల్నాడు కార్యకర్తలందరికీ మా వెనకాల జగన్ ఉన్నాడు అనే ఒక మెసేజ్ ఇవ్వడమే కదా. కాబట్టి అదొక ఇంపార్టెంట్ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు. రెండోది, ప్రెస్ ద్వారా సమాజానికి కూడా అధికార పార్టీతో సహా వాళ్ళ పార్టీ శ్రేణులు కూడా ఒక గట్టి మెసేజ్ ఇవ్వాలని ఈ రెండు కోణాల్లో చూశారు. ఫస్ట్ కోణం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి అరెస్టుకి సంబంధించి కొన్ని విమర్శలు కూడా వస్తాయి. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి అరెస్ట్లో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఆయన పైన పెట్టినటువంటి మర్డర్ కేసు, వాటికి సంబంధించిన విషయం వేరు, ఈవీఎంల కేసు వేరు. ఈవీఎంల కేసుని అసలు జగన్మోహన్ రెడ్డి గారు వారి యాంగిల్లో వాళ్ళు చెప్పారు ఎందుకు చేశారని, కానీ అది తేలేంత వరకు ఖచ్చితంగా దాన్ని ఎవరు సమర్థించలేము. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పోయేటప్పుడు ఆ ప్రశ్న వస్తుంది. ఒక ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసులో వెళ్ళడం కరెక్టా అనే చర్చ కూడా చాలా మంది చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు హేతుబద్ధమైన సమాధానం చెప్పారు. ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నది ఈవీఎంల కేసు కాదు, వేరే మర్డర్ కేసు, అంటే ఇది రిలేటెడ్గా అటెంప్ట్ మర్డర్ పోలీసులు పెట్టినటువంటి కేసు, ఇది ఫాల్స్ కేసు అని చెప్పే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఆ రకంగా ఈవీఎంల కేసుతో నేను పోలేదు, ఈవీఎం కేసు సంబంధించి బెయిల్ వచ్చిందనే మెసేజ్ అంటే క్లారిటీ ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేశాడు. ఖచ్చితంగా వాళ్ళ పార్టీ శ్రేణుల వరకు ఇది పల్నాడు ఏరియాలో ధైర్యాన్ని ఇచ్చే ప్రోగ్రాంగానే చూడాలి. రెండోది, రాష్ట్ర వ్యాప్తంగా అధికార మార్పిడి జరిగిన తర్వాత అక్కడక్కడ అల్లర్లు జరగడం, ఎక్కువ చోట్ల సంఘర్షణల వాతావరణం రావడం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పగలగొట్టడం, అక్కడక్కడ కొన్ని చోట్ల ప్రభుత్వ కార్యాలయాల మీద దాడి, ఇట్లాంటి జరుగుతున్న నేపథ్యంలో స్ట్రాంగ్ రియాక్షన్ అంటే తిరిగి కొట్టడం కాదు, ఖచ్చితమైనటువంటి స్పందన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్లో రావట్లేదు అనే భావన కార్యకర్తల్లో ఉంది. ఆ భావన ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి గారు రెండో ఉద్దేశంగా నేను చూస్తాను. మీడియాతో మాట్లాడడానికి అది ప్రధాన కారణం అనుకుంటాను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైలుకి వెళ్ళి పరామర్శించడంతోనే పల్నాడు కార్యకర్తలకు ఆయన భరోసా ఇచ్చినట్టు. ప్రెస్తో ఎందుకు మాట్లాడాడంటే ఒక 2-3 మాటలు చెప్పాడు ఆయన. ప్రధానమైన కాన్సెప్ట్ ఏంటి, సరే అక్రమ కేసులా సక్రమ కేసులా కోర్టులు తేలుస్తాయి, బేసిక్గా అధికారం ఉంది కాబట్టి మేము ఇష్టరోజ్యంగా ప్రవర్తిస్తాము అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. రెండు, ప్రధానంగా ఆయన చెప్పింది మీ పరిపాలన పైన దృష్టి పెట్టండి అని చెప్పాడు. మూడోది, ఇదే విధంగా వస్తే భవిష్యత్తులో కూడా ఎట్లాంటి పరిణామాలు వస్తాయని చెప్పడంతో పాటు ఇంకొక స్ట్రాంగ్ మెసేజ్ ఆయన ఏమి ఇచ్చాడంటే, అంటే ఇంకా భవిష్యత్తులో ఇది జరుగుతున్నట్టు అర్థం ఏంటి, 2029లో అంతవరకు గుమ్ముంటామనే అనే మెసేజ్ వస్తుంది కదా, అట్లా ఉండడానికి కూడా కుదరదు, రియాక్షన్స్ ఉంటాయి, ఇట్లే ఉండలేము అని చెప్పడం ద్వారా ఒక గట్టి మెసేజ్ అయితే అధికార పార్టీకి ఇచ్చాడు, పార్టీ నాయకత్వానికి గడిచ్చాడు. At the same time political step కూడా కరెక్ట్గానే తీసుకున్నాడు. అదేంటంటే ప్రధానంగా పరిపాలనని ప్రస్తావించాడు. అంటే హామీలు అమలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల అమలుపైన దృష్టి పెట్టండి, ఇట్లాంటి దాడులపైన దృష్టి అయితే మీకేం పెద్ద ప్రయోజనం ఉండదు, రేపు ఏదైనా సమస్యలు వస్తే మీరు కూడా ఇట్లాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పాడు. అంటే రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల అమలు కేంద్రంగా రాజకీయ పోరాటానికి సిద్ధపడుతున్నాడు. దాన్ని ప్రస్తావించడం ద్వారా ఏమవుతుందంటే ఇట్లాంటి దాడులు కాదు మీ పని చేయాల్సింది, ఇది చెప్పడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పల్నాడు ఏరియాలో విజయవంతమైంది. పెద్ద కాంట్రవర్షనల్ సబ్జెక్ట్ కూడా ఏం లేదు. అధికార పార్టీ వాళ్ళు ఒకటి రెండు ఖండనలు చేసినొచ్చు, ఆయన కూడా అరెస్ట్ అయ్యి ఏ కేసులో ఉన్నాడు, మీరు ఎందుకు పోయినారు, ఇట్లాంటిది అది పెద్ద పని చేయలేదు. కారణం ఏంటంటే వాళ్ళ నాయకుడు అరెస్ట్ అయి ఉన్నాడు, ఆయన ప్రెస్ మీట్లో కూడా దాడులకు సంబంధించి కూడా రియాక్ట్ అయ్యాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన యొక్క సారాంశం విజయవంతమైంది. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి అధికార పార్టీ వైఫల్యాల ఆధారంగానే జనం రావాలనుకుంటున్నాడు తప్ప దాడుల పేరుతో జరిగే విషయం వరకే పరిమితం కాదు. ఎప్పుడైతే పర్సనలైజ్ అయిపోతుంది, అది వ్యూహాత్మకంగానే ఆయన అడుగులేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మనకు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే రాలేదు, వెంటనే రాలేదు అనే చర్చ కూడా ఆడాడు వస్తుంది. దాని నేను సమస్యకి ఒక పరిష్కారం దొరికింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పర్యటన పూర్తిగా రాజకీయపరమైంది. పార్టీకి శ్రేణులకు ధైర్యాన్ని ఇచ్చడం, పార్టీ శ్రేణులకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం, అధికార పార్టీకి ఒక గట్టి హెచ్చరిక చేయడం, మేము సంయమనాన్ని పాటిస్తున్నాం, భవిష్యత్తులో పాటించకపోతే ఇబ్బందులు వస్తాయి అని హెచ్చరిక చేయడం, కాన్ఫిడెన్స్ ఇవ్వడం, ఇది పూర్తిగా పార్టీ శ్రేణులను ఉత్సాహపరచడం, ఇవన్నీ జరిగే ఆ మేరకు ఆయన ప్రోగ్రాం విజయవంతమైనట్టుగానే చూడాలి.